మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలందరిలోకి బాగా వెళ్ళిన పేరు ప్రైవేటీకరణ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ. ఎందుకు సార్ అని అడిగితే ప్రభుత్వాన్ని ఎందుకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నారు సార్ అంటే, ఆ యొక్క కార్మికులు పనిచేయట్లేదు, బాగా లాస్ వచ్చేసింది, అందుకే ప్రైవేటీకరణ అంటున్నారు. కార్మికుల మీద తోసిపారేస్తారు సింపుల్గాన. అయితే మెడికల్ కాలేజీలు ఉన్నాయి కదా, మెడికల్ కాలేజీలు హాస్పిటల్ కూడా ఎందుకు సార్ పీపీపీ మోడల్లో ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు, వ్యాపారస్తులకు ఎందుకు ఇచ్చేస్తున్నారని కూటమి ప్రభుత్వాన్ని అడిగితే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, సంపద సృష్టించలేకపోతున్నాం అంతే కదా సార్. అంటే అక్కడ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఎందుకు అంటే కార్మికులు సరిగ్గా పనిచేయట్లేదు, అందుకే దాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. అంటే ఇక్కడ కూటమి నాయకులు సరిగ్గా పనిచేయలేక, సంపద సృష్టించలేక ఈ యొక్క మెడికల్ కాలేజీలు హాస్పిటల్ పీపీపీ మోడల్లో ప్రైవేటీకరణ చేస్తున్నారు. పేదవాడికి విద్య వైద్యం ఈ యొక్క కూటమి నాయకులు అందించలేకపోతున్నారు. అంటే పని చేయలేకపోతున్నాం అని లెక్కే కదండి కూటమి ప్రభుత్వం.